నెల్లూరు జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ మరియు District Wholesale Chemist Druggist Association సంయుక్త ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. నెల్లూరు సిటీ సండే మార్కెట్ వద్ద ఉన్న నోవా బ్లడ్ బ్యాంక్ నందు నెల్లూరు జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ మరియు District Wholesale Chemist Druggist Association సంయుక్త ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. నెల్లూరు జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పేరూరి ప్రదీప్ మాట్లాడుతూ, All India Chemist Druggist Association President J S Shinde గారి డెబ్బై ఐదవ పుట్టినరోజును పురస్కరించుకొని దేశం మొత్తం రెండు వేల రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశామని, సుమారు రెండు లక్షల మంది రక్తదాతలు పాల్గొనే అవకాశం ఉందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అధ్యక్షులు దగ్గుశెట్టి అశోక్, vice president Prasad, secretary Srikanth, royal medicals జిహార్ రవి, నోవా బ్లడ్ బ్యాంక్ అడ్మినిస్ట్రేటర్ బావిశెట్టి వెంకట కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఇండియాలో ఈరోజు ఎట్ ఏ టైము రెండు వేల మందిని రెండు వేల శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది. ఆ రెండు వేలలో ఈరోజు India All India Association Druggist Association ఆధ్వర్యంలో ఈరోజు లక్ష నుంచి రెండు లక్షలు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది రక్తదాతల్ని. మేము ఎట్ ఎ టైము ఈ గిన్నీస్ బుక్కి చేరుకునే అవకాశం ఉంది. ఇండియా లెవెల్లో రెండు వేల క్యాంపులు, లక్ష నుంచి రెండు లక్షల వరకు రక్తదానం శిబిర రక్తదానం దాతలు ఈరోజు ఇవ్వడానికి కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సభ్యులు ఇవ్వడానికి ముందుకొచ్చారు. మా ఇందు మా ఆంధ్రప్రదేశ్ కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆదేశాల ప్రకారం ఈరోజు నెల్లూరు జిల్లాలో మా నెల్లూరు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ మరియు హోల్సేల్ డ్రగ్గిస్ట్ కెమిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నోవా బ్లడ్ కంపెనీ అదే నోవా బ్లడ్ క్యాంప్ నందు మేము ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. Blood camp Nova blood.
India గారి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాలు ఇండియా మొత్తం మీద రెండు వేల రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాము. అందువల్ల ఈ రక్తదాన శిబిరంలో దాదాపు నూట యాభై మంది నెల్లూరు జిల్లా కెమిస్ట్ సోదరులందరూ పాల్గొంటున్నారు. కావున వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అసోసియేషన్ తరఫున నెల్లూరు జిల్లా హోల్సేల్ కెమిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిని అశోక్ కుమార్ నా పేరు.